మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
మేము నిరుద్యోగులము టీజీపీఎస్సీ దగ్గరికి శాంతియుత ధర్నా కోసం అని వచ్చాము. యాక్చువల్గా మీ మీద ముట్టడి చేయాలి, ఇంకేదో చేయాలని రాలేదు. యాక్చువల్గా మా బాధను వ్యక్తం చేసుకోవాలి. ఎందుకు అంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, గ్రూప్ టూ తీసుకపోయి డిసెంబర్లో వేయాలి. ఇది వచ్చింది గొంతెమ్మ కోరిక కాదు, చిన్న కోరిక. మేము దీని విషయంలో అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ప్రధాన డిమాండ్, ఏకైక డిమాండ్ కూడా ఇదే. ఎందుకంటే గ్రూప్ వన్ మెయిన్స్ రాసుకోవాలి. గ్రూప్ వన్ మెయిన్స్ రాసుకే ముందులో ఆబ్జెక్ట్ తీసుకొచ్చి గ్రూప్ టూ పెట్టారు. నేను గ్రూప్ టూ రాసుకోవాలా, గ్రూప్ వన్ మెయిన్స్ రాసుకోవాలా అర్థం కాక సతమతం అవుతున్నాం. కాబట్టి మానసిక ఒత్తిడి గురవుతున్న ప్రతి ఒక్క నిరుద్యోగి. కాబట్టి గ్రూప్ వన్ మెయిన్స్ అనేది కూడా చాలా విశ్లేషణాత్మకంగా ఎస్ఏ రైటింగ్లో రాయాలి. గ్రూప్ టూ అనేది ఆబ్జెక్టివ్ కాబట్టి group two group three same syllabus దగ్గర దగ్గర పెడితే బాగుంటుందని చెప్పేసి మేము ఎప్పటి నుంచో రిప్రజెంటేషన్ ఇస్తాము. చైర్మన్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చాము. కానీ ఒకటి బాధ అనిపిస్తుంది అంటే నిరుద్యోగులు ఎక్కడికక్కడ ఆఫ్ చేసి అరెస్ట్ చేయడం కూడా కాదు కాదు. ఎందుకంటే రేవంత్ అన్న మీరు చెప్పారు నిరుద్యోగ ప్రభుత్వాన్ని, దయచేసి ఇప్పుడైనా మీరు ఒకసారి స్పందించి నిరుద్యోగుల పట్ల ఒక క్లారిటీ తీసుకొని గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి ఆ గ్రూప్ టూ తీసుకుపోయి డిసెంబర్ వేస్తే ప్రతి ఒక్క నిరుద్యోగి అనేటువంటి ఎవరు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు.
ఓకే, మిమ్మల్ని కోచింగ్ సెంటర్ రెచ్చగొడుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు.
దయచేసి రాజకీయ నాయకులు ఒకటి చెప్తున్నాము, మా ఆయనకి ఏ కోచింగ్ సెంటర్ లేదు, మేము చిన్నపిల్లలు కాదు. ఒకటి ఎంటెక్ చేసిన వాడు, పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉన్నారు. సరే, ఎటువంటి కోచింగ్ సెంటర్ మాకు అవసరమే లేదు. మేము నిరుద్యోగులు చెప్తున్నాం ఒకటే, నిరుద్యోగులారా ఒకసారి మీరు ఏకం కండి. ఓన్లీ ఒక మన శాంతియుతంగా కేవలము గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి గ్రూప్ టూ డిసెంబర్ అనేది మెజార్టీ కోరిక. ఇది ఈ కోరిక పెద్దగా మేము సిక్స్ మంత్స్ నుంచి గతంలో ఇదే టీఎస్పీఎస్సీ దగ్గరికి పదివేల మంది మేము వచ్చినాము. పదివేల మంది వచ్చినప్పుడు ఇదే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇదే మేము ఏర్పాటు చేసిన ఫస్ట్ మూమెంట్ కూడా గ్రూప్ టూ మూమెంటే. దయచేసి మేము చెప్పేది ఒకటే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, గ్రూప్ టూ తీసుకుపోయి డిసెంబర్ పెట్టాలని చెప్తున్నాము.
ఓకే, అంటే దానివల్ల ఏమైనా ఇబ్బంది కాదంటారా?
ఇబ్బంది ఏం లేదు. జాబ్ క్యాలెండర్ వీళ్ళు అంటున్నారన్న, జాబ్ క్యాలెండర్ మేము పది సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాము. పది సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాము కాబట్టి జాబ్ క్యాలెండర్ ఇచ్చి అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో సంవత్సరం వేయాలంటే అంత ఆర్థిక స్తోమత ఎవరికి లేదు, ఏజ్ కూడా లేదు. కాబట్టి ఎన్నో కొన్ని పోస్టులు దీనికి యాడ్ చేసేసి ఆ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఒక దగ్గర పెడితే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఒక దగ్గర పెడితే ప్రశాంతంగా అందరూ ఎగ్జామ్స్ రాసుకుంటారు. ఈ రోడ్ల మీద కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఓకే, ఇప్పుడు మీ వెనకాల బీఆర్ఎస్ ఉందని చెప్తున్నారుగా.
మా ఆయనకి ఎటువంటి బీఆర్ఎస్ లేదు, అసలు బీఆర్ఎస్కి అర్హత కూడా లేదు, మాకు సంబంధం లేదు ఆ బీఆర్ఎస్ తోటి. ఎందుకంటే పది సంవత్సరాలు కుప్పకూల్చిన పార్టీ ఆయనది, మమ్మల్ని బస్సు పట్టించింది వాళ్ళే కాబట్టి అసలు బీఆర్ఎస్కి మాకు సంబంధమే లేదు. ఒకవేళ ప్రతిపక్షాలు వస్తే నిరుద్యోగ అంశం తీసుకొని మాట్లాడిన తప్ప నిరుద్యోగ రాజకీయం చేసే పరిస్థితి ఏ పార్టీ కూడా మేము స్వాగతించట్లేదు.
ఓకే, ఇప్పుడు ముట్టడి ఎందుకు చేపట్టారు? ముట్టడి tspsc ముట్టడి.
ముట్టడమే కాదండి ఇది, ఇది ముట్టడైతే కాదు, కొంతమంది కావాలని ముట్టడం.
ఓకే,
ఇది శాంతియుత, కేవలం శాంతియుత నిరసన తప్ప మేమైతే మా డిమాండ్ గవర్నమెంట్ చెప్పాలని ఉద్దేశంతో మేము వచ్చినాం తప్ప ఏదో ముట్టడి చేయాలనే ఉద్దేశం మాకైతే లేదు. కేవలం గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి ఆ గ్రూప్ టూని డిసెంబర్లో పెడితే నైంటీ ఫైవ్ పర్సెంట్ నిరుద్యోగులు ఎవరుంటారు? నిరుద్యోగులు అన్నా రేవంత్ అన్న ఆ రోజు మీరు ప్రెస్ క్లబ్లో కూడా చెప్పారు, మీరే చెప్పారు స్వయంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి అందరికీ అన్ని అన్ని పరీక్షలు రాసుకొని వెసులుబాటు కల్పిస్తాను కూడా మీరు చెప్పారు. దయచేసి నిరుద్యోగులు పిలిపించుకోండి, నిరుద్యోగ సమస్యలు మీరు తెలుసుకోండి. పక్కన ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికీ మూడు సార్లు కలిసిండన్న నిరుద్యోగుల్ని మీరు ఇంతవరకు కలవలేదు. మా నిరుద్యోగులు మీరు పిలిపించుకోండి, మాట్లాడండి. నిరుద్యోగులకు మాత్రం మీరు అన్యాయం చేయొద్దన్న, మీ నిరుద్యోగుల ప్రభుత్వం మీరు పదిసార్లు చెప్పారు కాబట్టి నిరుద్యోగుల ప్రభుత్వం నిరుద్యోగులతో చర్చలు చేసి నిరుద్యోగుల డిమాండ్ మీరు తీర్చాలని మేము కోరుతున్నాము.
సీఎంని కలుస్తారా?
ఖచ్చితంగా సీఎం మా చర్చలు పిలవండి, మేము వస్తాము, మా సమస్యను మేము చెప్తాము. ఇది పెద్ద సమస్య కాదు. ఎందుకు అంటే నా ఎంపీ ఎలక్షన్ ముందు మార్చి ఆరో తారీఖున మీరే ఇచ్చారు, ఒక మెమో ఇచ్చారు. ఏ సంబంధిత group two group three vacancy ఏమైనా నోటిఫై చేయబడి మీరే ఇచ్చారు. కాబట్టి ఎన్నో కానీ ఖాళీలు దీన్ని క్యారీ చేసి మిగతా ఖాళీలు తీసుకుపోయి క్యాలెండర్కి ఇవ్వండి. మేము క్యాలెండర్ వద్దు అంటలేము, క్యాలెండర్కి మేము వ్యతిరేకం కాదు. ఎన్నో కానీ పోస్టులు ఆడిస్తే క్యాలెండర్ నెక్స్ట్ ఇయర్ అన్న ఆల్రెడీ పది సంవత్సరాలు విన్నా ఆ రోజు కూడా త్యాగాలు ఒకటే భోగాలు ఒకటే ఉద్యమం చేసింది మేమేమైనా కే కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నా మేమైనా మాకు ఏజ్ లేదన్నా, మాకు ఉండాల్సిన ఆర్థిక స్తోమత కూడా మాకు లేదన్నా. దయచేసి మేము ఇంట్లో చెప్తూ ఉన్నాం, ఇంకొక వన్ ఇయర్ ఇంకొక వన్ ఇయర్ దయచేసి ఒక ఎనిమిది సంవత్సరాలు మేము చెప్తూనే వస్తున్నాము. దయచేసి మీరు పోస్టులు ఎన్నో కానీ పెంచితే, మీరు పోస్టులు పెంచి గ్రూప్ టూ గ్రూప్ త్రీని ఒక దగ్గర పెడితే నిరుద్యోగులకి న్యాయం జరుగుతుంది.